వద్దు మీరే
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇలా మధ్యలో తీసేయనా?
Five six five six five six five six
మధ్యలో యావత్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నమస్కారం. పవిత్రమైన శైవ క్షేత్రము, పుణ్యక్షేత్రము, తీర్థక్షేత్రమైన శ్రీశైలంలో మనందరం కూడా ఈరోజు సోషల్ జాతీయ సాధు పరిషత్ నుంచి స్వామీజీ మరి న్యూస్ ఛానల్లో కావచ్చు, ఈ అంశం పెద్ద ఎత్తున చర్చకి తావుతీసింది. ఈ చర్చ యొక్క ఫలితం వాటన్నిటిని వ్యతిరేకిస్తూ ఈరోజు హిందూ సమాజం పెద్ద ఎత్తున గొంతు విప్పడము, దాని పర్యవసానంగా యొక్క గొప్ప విజయం కింద మేము భావిస్తున్నాము. అయితే ఈ అంశాన్ని ఏదైతే స్వామీజీ మరి సాధు సంతులు శివస్వామి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
అటువంటి ఒక
గురువుగారు ఆగండి. ఆ,
మన బల ప్రదర్శన చెప్పాలి కదా.
ప్రభుత్వము ఏ ఆలోచన చేసిందో గానీ చాలా చక్కగా అక్కడ ఉండడం అయితే ఏ మతస్థుందైనా అక్కడ దర్గా ఉండరాదు, దయచేసి సమాధి ఉండరాదు. కానీ ప్రభుత్వం శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తుందని అందరూ కదులుతారని చెప్పి భయపడ్డదా ఆనందంతోనే మాకు చేసి ఈ కార్యాన్ని చేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ శ్రీశైలం చలో శ్రీశైలం అనేటటువంటి ఈ నినాదం పిలిపించాము. దయచేసి ఇది మనం ఇప్పుడు ప్రస్తుతం సమస్య పరిష్కారం అయింది కనుక మనం ఎటువంటి తొందరపాటు ఉండకుండా చక్కగా స్వామి దర్శనం చేసుకుందాము. మహాశివరాత్రి పర్వదినాన్ని చక్కగా ఆనందంగా మనం అందరం చేసుకొని మిగతా సమస్యలపైన మనం సమైక్యంగా పోరాడదాము.
ఉంది కదా, అది మడిపితే.
అంటే
కాబట్టి విజయం లభించింది.
దీంట్లో చలో శ్రీశైలం ఉంది కదా, వద్దులే.
ఇది
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
అటువంటి ఒక.
గురువుగారు ఆగండి.